డిసెంబర్ ఇరవయో తేదీన ఏపీ స్టేట్ ఉర్దూ అకాడమీ ఆధ్వర్యంలో అడ్వాన్స్ కంప్యూటర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి ప్రారంభిస్తున్నాం. గతంలో కేవలం బేసిక్స్, ఎంఎస్ ఆఫీస్ ఇలా ఉండేటివి. ఇక్కడ Python, web technologies, DevOps, A W S ఈ విధంగా అడ్వాన్స్ కోర్సెస్ మైనార్టీలకు ఉచితంగా ఏపీ స్టేట్ ఉర్దూ అకాడమీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ ఇరవై తేదీ సాయంకాలం ఆరున్నర గంటలకి ప్రారంభోత్సవం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కూడా మైనార్టీస్కు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సెకండ్ అఫీషియల్ ఉర్దూ లాంగ్వేజ్ చేశారు, ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. బేసిక్సే కాదు, కొద్ది అడ్వాన్స్ కూడా అనంతపూర్లో స్టార్ట్ చేశాం. నెక్స్ట్ అన్ని జిల్లా కేంద్ర కార్యాలయంలో హెడ్ క్వార్టర్స్లో పెట్టాలని చెప్పి మా బోర్డులో డెసిషన్ తీసుకున్నాం. తొలిగా పైలట్ ప్రాజెక్ట్గా అనంతపూర్లో అడ్వాన్స్ కంప్యూటర్ ట్రైనింగ్ ఎడ్యుకేషన్ మైనార్టీస్కి, దాంతోపాటు ఎవరన్నా చాలా దారిద్ర్య రేఖ కింద ఉన్న వారికి కూడా, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకు కూడా తీసుకొని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదే రోజు సాయంకాలం ఏడు గంటలకు twenty eighth evening seven o'clock Raghuveer towers ఆరున్నర గంటలకు ప్రారంభోత్సవం అయిన తర్వాత ఏడు గంటలకు జిల్లా పరిషత్ ఎదురుగా అంబేద్కర్ స్టాచ్యూ పక్కన Urdu promotion of Urdu language promotion కింద ఒక ముషాయిరా గజల్ ప్రోగ్రాం కూడా జరపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రోగ్రాం కొద్ది లేట్ నైట్ వరకు జరుగుతుంది. ముస్లిం మహిళలు, ముస్లిం సోదరులు అందరూ కూడా ఇబ్బంది కలగకూడదని చెప్పి సెంటర్లో అక్కడ అరేంజ్ చేయడం జరుగుతోంది. దీనికి ఇంటర్నేషనల్ ఖవాల్ హంసర్ హయాత్, మజర్ హయాత్ అని చెప్పి ఇంటర్నేషనల్ ఫేమ్ ఉన్న వారు, అదేవిధంగా radio T V singers Nizam brothers troupe వీళ్ళు ఢిల్లీ నుంచి వస్తున్నారు. అదేవిధంగా టీవీ సింగర్స్ మహారాష్ట్ర నుంచి, నాగ్పూర్ నుంచి ఉర్దూ భాష ఉర్దూ భాష డెవలప్మెంట్ కోసం జరుపుతున్నాం. అదేవిధంగా ముషాయరా కూడా ఉంటుంది, లోకల్ వారు ముషాయరా. ఈ ప్రోగ్రాంకి కవులు, ఉర్దూ ప్రేమికులు, పోయిటరీ అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. అన్ని సంఘాల వారికి అందరికి కూడా ఉర్దూ ప్రమోషన్ కింద ఇది ఏపీ స్టేట్ ఉర్దూ అకాడమీ ద్వారా జరపడం జరుగుతూ ఉంది. దీనికి అనంతపూర్ ప్రజలందరూ కూడా అన్ని ఉర్దూ లవర్స్కి, పోయెట్స్కి, స్కాలర్స్కి అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం మీడియా ద్వారా. ఈ ఇంత పెద్ద కళాకారులు, ఈ ప్రమోట్ చేసే కవులు కూడా రావడం ఇది తొలిసారి అనంతపురానికి అని చెప్పి తెలియజేస్తున్నాం.
డిసెంబర్ ఇరవై ఒకటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారి బర్త్డే సందర్భంగా ఈరోజు అనంతపురంలో ఉర్దూ అకాడమీ చైర్మన్ నదీం అహ్మద్ అన్న అన్నగారి ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవయో తేదీ జరగబోయే ప్రోగ్రాంకి, పోస్టర్ రిలీజ్ ప్రోగ్రాంకి ఈరోజు విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ఏంటంటే, ప్రతి ముస్లిం మహిళలు, ముస్లిం ఆడపిల్లలు దారిద్ర్య రేఖకు చాలా అట్టడుగున ఉన్నారు. ఈరోజు చదువు సంధ్యలు లేకోకుండా ప్రతి ముస్లిం ఈరోజు మెకానిక్ షాపుల్లోనూ ఇంకొక చోట ఇంకొక చోట పనిచేస్తున్నారు, ఉద్యోగాలు లేవు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఈరోజు మా ముస్లిం పిల్లలు కూడా ఇంజనీర్లు, డాక్టర్లుగా ఉంటున్నారు. కాబట్టి అదే రాజశేఖర్ రెడ్డి గారి ఆ ఆలోచనను పుణికిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నాలుగు అడుగులు ముందుకేసి మా పిల్లల్ని ఈరోజు కంప్యూటర్ శిక్షణ ఇవ్వాలి, అది కూడా మంచి మంచి ఈరోజు ట్రెండ్లో ఉన్నటువంటి శిక్షణ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నదీమన్న గారు ముందుకు రావడం నేను అభినందన తెలియజేస్తున్నాను. ఇరవయో తేదీ ఈ ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం కూడా సహకరించి వాళ్ళ పిల్లల్ని పంపించి చదివిస్తారు, కంప్యూటర్ శిక్షణ ఇప్పిస్తారని నేను మనవి చేసుకుంటున్నాను. అంతేకాకోకుండా ఈరోజు ముస్లింలకు పెద్దపీట వేసింది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు టీడీపీ వచ్చి ముస్లింలని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దయచేసి ముస్లింలు నమ్మద్దండి. ఆయన ఎలక్షన్ల ముందు వచ్చి నటన చేస్తాడే కానీ ఆయన మాటలు ఓన్లీ మాటలు మాత్రమే మాట్లాడతారు. చేతుల ప్రభుత్వం కేవలం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఎందుకంటే ఆయన నా గత ప్రభుత్వం టీడీపీ హయాంలో ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు వందల హామీలు నెరవేర్చలేదు. అలాంటిది ఈరోజు కొత్త హామీలు సూపర్ సిక్స్ అని చెప్పి కొత్త హామీలు ప్రవేశపెట్టి మేము ఇస్తున్నాము ఇస్తాము అని చెప్పి చెప్తున్నారే హామీలు. మళ్ళీ ఏ విధంగా లాస్ట్ టైం నెరవేర్చింటే మీకు ఇరవై మూడు సీట్లకు కట్టబెట్టారు. ఈరోజు మరీ మీరు అవే హామీలు నెరవేరుస్తారని ప్రజలు నమ్మరు, నమ్మద్దండి. అంతేకాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి ఏ మొహం పెట్టుకొని వెళ్తున్నారు? మైనారిటీలను కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకున్నారు మీరు. ఈరోజు మైనారిటీలను అందరినీ ఈరోజు అనంతపూర్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మేయర్లని, చైర్మన్లని, కార్పొరేటర్ సీట్లని ఇచ్చి ఒక డిప్యూటీ సీఎం పదవి ఇచ్చింది ఒక రాజశేఖ జగన్మోహన్ రెడ్డి గారే. మీరు ఏ పదవి ఇచ్చారు ముస్లిం మైనారిటీలకి? ఈరోజు మిమ్మల్ని నమ్మడానికి పూర్తి సమ నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఒక ముస్లిం మైనారిటీకి మినిస్ట్రీ ఇవ్వలేదు. మీరు ఈరోజు డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చింది మా రాష్ట్ర మా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ముస్లింలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, ఇంకా నమ్మరు కూడా. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో మేము జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ముస్లిం తోడుండి ఇంటింటికి ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు తీసుకెళ్ళి why not one seventy five అని ఆయనకు గెలిపించి ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మేము బహుమతిగా ఇస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.